Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరిగిందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం బురుజుపల్లి గ్రామం అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. ఇంకో గిత్తను చూద్దామండి.
ఉప్పు తీసుకురా.
అన్నా ఇక్కడే అన్న, ఎద్దులు కాడున్నా, ఎద్దులు వీడియో తీస్తున్నా. కేవీఎస్ అన్న వాళ్ళే.